ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు, బ్రదర్ మీరు ఆన్లైన్లో పార్ట్ టైం జాబ్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, ఆ వర్క్ మొబైల్లో చేయొచ్చా అని అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే మొబైల్లో చేసుకోవచ్చు. సో మొబైల్లో టైపింగ్ జాబ్ ప్రాజెక్ట్ ఎలా చేయాలన్న టాపిక్ అయితే ఈరోజు డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి మీరు మీ గూగుల్ ఓపెన్ చేసి ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ అని సెర్చ్ చేయండి. మీ గూగుల్ ఓపెన్ చేసి E V U R I online jobs dot com so website click చేయండి. ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ అని క్లిక్ చేస్తే కనుక మీకు ఈ రకంగా మీకు డొమైన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ అని వచ్చింది కదా. ఇక్కడ మనకి వెబ్సైట్ అని ఉంటుంది, లేదంటే ఈ వెబ్సైట్ క్లిక్ చేసినా సరే డైరెక్ట్ మనకి ఏదైతే ఈ ఊరి online jobs dot com domain ఉందో ఆ డొమైన్లోకి వెబ్సైట్లోకి ఇలా కన్వర్ట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చింది స్మాల్ డౌట్ ఉంటుంది, భయం ఇది ఇలాగ వచ్చింది, ఇలాగ మీ జూమ్ అవుట్ అవుతుంది, జూమ్ ఇన్ అవుతుంది. అంటే మన టూ ఫింగర్స్ తోటి ఎలా పెట్టుకుంటే జూమ్ అవుట్ అవుతుంది, జూమ్ ఇన్ అవుతుంది కదా. ఇలాగ నా మొబైల్లో కావాలంటే కనుక ఇక్కడ చూడండి, పక్కన త్రీ డాట్స్ కనిపిస్తున్నాయా? సో ఈ పక్కన చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ని క్లిక్ చేయండి. ఇలాగ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, కాపీ లింక్, వ్యూ కనెక్షన్స్ ఇలాగ వచ్చింది. ఇక్కడ చూడండి, డెస్క్టాప్ సైట్ మోడ్ అని ఉంది కదా, ఈ desktop site mode tick mark చేస్తే కనుక చూడండి మీకు ప్రజెంట్ ఇలాగ వస్తుంది చాలామందికి. ఇది ఏంటంటే జూమ్ అవుట్ కానీ జూమ్ ఇన్ కానీ రాదు. సో ఇలాగ ఉంటుందన్నమాట. సో ఇలా చూసుకుంటే కనుక ఇది యాక్చువల్ మొబైల్ అనమాట. సో దీన్ని ఏంటంటే మన సిస్టంలో ఎలాగో ఇక్కడ త్రీ డాట్స్ అంటే ఈ త్రీ డాట్స్ క్లిక్ చేస్తారు చాలామంది. ఈ త్రీ డాట్స్ క్లిక్ చేస్తే చూడండి అవైలబుల్ ప్రాజెక్ట్స్ ఎలాగ వస్తుంది. ఈ త్రీ డాట్స్ కాకుండా ఈ పైన ఉన్న చూడండి, మన ఛార్జింగ్ సింబల్ కింద త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ క్లిక్ చేసుకుని ఇక్కడ డెస్క్టాప్ సైట్ మోడ్ అన్న టిక్ మార్క్ చేసుకుంటే కనుక మనకి జూమ్ అవుట్ కానీ జూమ్ ఇన్ కానీ ఇలా అవుతుంది. ఓకేనా? సో ఈ రకంగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన మొబైల్ని కన్వర్ట్ చేసుకోనమాట. మన సిస్టంలో ఎలాగ ఓపెన్ అవుతుంది అంటే కంప్యూటర్స్ కానీ ల్యాప్టాప్ కానీ ఉంటే ఎలాగ వస్తుంది, జూమ్ అవుట్ జూమ్ అలాగ మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్లో కన్వర్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ చెప్తున్నాను. అంటే చాలామంది అంటే ఇప్పుడు నేను చెప్పే టాపిక్ వచ్చి డేటా ఎంట్రీ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి డేటా ఎంట్రీ వర్క్ మొబైల్ ఎలా చేయాలి అన్న టాపిక్ అయితే చెప్తున్నాను కాబట్టి ఇక్కడ చూడండి, ఫస్ట్ అవైలబుల్ ప్రాజెక్ట్స్ అని ఉంది కదా, ఈ అవైలబుల్ ప్రాజెక్ట్ క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఏదైతే ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ లిస్ట్ అవుట్ వస్తుంది. సో నేను ఇప్పుడు డేటా ఎంట్రీ జాబ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి డేటా ఎంట్రీ జాబ్ క్లిక్ చేశాను. So data entry job click చేయగానే మనకి ఈ రకంగా వస్తుందన్నమాట. డేటా ఎంట్రీ జాబ్ here అని వస్తుంది. ఇక్కడ కొంచెం కింద స్క్రోల్ చేస్తే కనుక మీకు ఇక్కడ చూడండి డేటా ఎంట్రీ జాబ్ ప్యాకేజెస్ అని వచ్చి మనకి ఒక టేబుల్ కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి చాలామందికి బ్రదర్ మనం అమౌంట్ పే చేయాలా పే చేయకూడదా, ఏంటి మనకు జాబ్ లేదంటున్నారు కదా, మళ్ళీ వీళ్ళేంటి డబ్బులు పే చేయమంటున్నారు. సో ఈ ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుని నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చాలామంది అంటారు, బ్రదర్ నా దగ్గర జాబ్ ఇస్తానంటున్నారు కదా, మళ్ళీ వీళ్ళేంటి డొమైన్ ఛార్జెస్ పే చేయమంటున్నారు, ఛార్జెస్ అంటున్నారు అంటున్నారు. అంటే యాక్చువల్గా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఏ కార్పొరేటర్ సెక్టర్ అయినా సరే ఫ్రీలో అయితే మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేయరు. సో ఎవరైనా సరే సమ్ ఛార్జ్ తీసుకుంటారు. ఆ ఛార్జ్ అనేది ఏంటంటే మనకి వెబ్సైట్ ఛార్జెస్ కానీ, లేదంటే వెబ్ హోస్టింగ్ ఛార్జెస్ కానీ, లేదంటే బ్యాకప్ సపోర్టింగ్ ఛార్జెస్ కానీ, కన్సల్టెంట్ ఫీజెస్ కానీ ఇలా ఉంటాయి. ఎందుకంటే మనం యాక్చువల్గా అన్నోన్ పర్సన్ కింద వెళ్తున్నాం వెబ్సైట్లోకి. సో అలాంటప్పుడు మన ఫ్రీ కాస్ట్లో మనకు జాబ్ వస్తుందంటే కనుక అలాంటి ఫ్రీ జాబ్స్ అయితే మనం ఎవరు చేయక్కర్లేదు, ఎందుకంటే అవన్నీ చాలా మట్టుకు ఫేక్ ఉంటాయి. సో ఒకడు నమ్మి మనకు ప్రాజెక్ట్ ఎవడు ఫ్రీగా ఇవ్వడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మనం ఇంప్రూవ్మెంట్ చేయించుకుని మనం మనం ఏంటంటే మనం టాలెంట్ చూపిస్తే కనుక ఆఫ్టర్ తర్వాత ఏమైనా కావాలంటే ఫ్రీ ఇవ్వచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఒక data entry job package table వస్తుంది కదా, ఈ ప్యాకేజ్ టేబుల్ని చూడండి, ఇలా లెఫ్ట్ కానీ రైట్ కానీ ఇలా జరుగుతుంది కదా. ఇక్కడ జాయిన్ నో బటన్ అని వస్తుంది. ఈ జాయిన్ నో బటన్ క్లిక్ చేయగానే ఒక రిజిస్టర్ ఫామ్ వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పే టాపిక్ వచ్చి డేటా ఎంట్రీ జాబ్లో ఎలా ఎన్రోల్మెంట్ అవ్వాలి అన్న టాపిక్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీకు నచ్చిన యూజర్ నేము, మీకు నచ్చిన పాస్వర్డ్, ఇలా మొత్తం ఈ ఫామ్ అంతా అప్లికేషన్ అంతా ఫిలప్ చేసి ఆ terms and condition tick mark చేసి సబ్మిట్ చేస్తే కనుక మీకు సబ్మిట్ సక్సెస్ఫుల్ అని వచ్చి మీకు ఇక్కడ కస్టమర్ కేర్ నెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఆ నెంబర్స్ వస్తాయి. సో వన్స్ ఒకసారి ఈ నెంబర్స్ కాల్ చేయండి. కస్టమర్ కేర్ నెంబర్స్ కాల్ చేసి మీ డీటెయిల్స్ ఒకసారి వెరిఫై చేయించుకోండి. ఎందుకంటే మీకు మళ్ళీ వర్క్ చేసిన తర్వాత మీకు పేమెంట్స్ రావడం కానీ, మీ వర్క్లో ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ క్లారిఫికేషన్ చేయడం కానీ, ఒకవేళ మీకు వర్క్ అర్థం కాకపోతే వర్క్ వర్క్ కోసం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి సో ఈ రకంగా మీ డీటెయిల్స్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ హోమ్ క్లిక్ చేయండి. సో హోమ్ క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే యూజర్ ఐడి నేమ్ పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ user I D name password so ఇక్కడ మెంబర్ లాగిన్ అవ్వండి. నేను ఫర్ ఎగ్జాంపుల్కి మీకు శ్రీరామ్ అన్న ఐడి, ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీరామ్ అన్న ఐడి కోసం మీకు లాగిన్ చేస్తున్నాను. యూజర్ ఐడి నేమ్ వచ్చి శ్రీరాము, పాస్వర్డ్ వచ్చి శ్రీరామ్. ఒకవేళ వీలైతే కనుక మీరు కూడా ఈ శ్రీరామ్ ఐడి యూజ్ చేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. So Sriram user name password మీరన్నా వాడుకోవచ్చు ఈ ఐడి, నాకేం ఇబ్బంది లేదు. సో యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా లాగిన్ చేశాను. లాగిన్ చేసిన తర్వాత మీకు లాగిన్ చేసిన తర్వాత మీకు ఎంప్లాయ్ ప్యానల్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, home, sale out job, data entry job, wallet report, mobile recharge, sale out wallet report, అదేవిధంగా pins, bank transfer funds, upgradation, generate wallet password, payouts, sale out payouts, sale out fund transfer, contact, bank details, profiles, logout అని వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ ప్రొఫైల్ క్లిక్ చేసుకుంటే కనుక మన ప్రొఫైల్స్ లిస్ట్ కూడా మనం ఏదైతే అప్లికేషన్ ఫామ్లో ఫిలప్ చేసామో ఆ ప్రొఫైల్ కూడా మనకు వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పే టాపిక్ వచ్చి డేటా ఎంట్రీ, మొబైల్లో డేటా ఎంట్రీ ఎలా చేయాలన్నది దానికోసం చెప్తాను కాబట్టి ఇక్కడ చూడండి, ఇలా జూమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డేటా ఎంట్రీ జాబ్ అని కనిపిస్తుంది కదా, డేటా ఎంట్రీ జాబ్ క్లిక్ చేశాను. డేటా ఎంట్రీ పోస్టింగ్ సెలెక్ట్ చేశాను. So data entry posting click చేసిన తర్వాత ఇలా వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, మీరు ఈ టైప్ ఆఫ్ డిజైనింగ్ రావాలంటే కనుక మీ మొబైల్లో ఇప్పుడు ఈ డెస్క్టాప్ సైట్ మోడ్ అన్నది ఆన్లోనే ఉంటేనే, అంటే టిక్ మార్క్ ఉంటేనే మీకు జూమ్ అవుట్ కానీ జూమ్ ఇన్ కానీ మీ మొబైల్లో అవుతుంది. అదొకసారి మీరు ఐడెంటిఫికేషన్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంది కదా, స్టార్ట్ బటన్ క్లిక్ చేశాను. స్టార్ట్ బటన్ క్లిక్ చేయగానే ఇక్కడ మనకి టైం రన్ అవుతుంది. స్టార్ట్ బటన్ క్లిక్ చేయగానే టైం రన్ అవుతుంది. సో ఈ టైం రన్ అవుతున్నప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ సెలెక్ట్ పేజ్ అన్నది ఉంది కదా, ఈ సెలెక్ట్ పేజ్ క్లిక్ చేసుకుని ఒక పేజ్ నెంబర్ సెలెక్ట్ చేయండి. సో సెలెక్ట్ పేజ్ క్లిక్ చేసుకొని ఇక్కడ మనకి ఒక పేజ్ నెంబర్ సంబంధించి ఈ రకంగా ఇమేజ్ వస్తుందన్నమాట. ఇది కూడా జూమ్ అవుట్ జూమ్ ఇన్ ఇలాగ అవుతుంటుంది మరి చూడండి, ఇక్కడ మనం జరుపుతున్నప్పుడు జరుగుతుంటుంది ఇది. సో అలా వచ్చిందని ఇక్కడ ఏం చేస్తామంటే ఇక్కడ టిక్ మార్క్ చేసుకుని ఇక్కడ టిక్ మార్క్ చేసుకుని దీన్ని కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకుని మన వాట్సాప్లో చాటింగ్ ఎలా చేస్తాం ఐడియా ఉంది కదా. సో ఇక్కడ చూడండి, అక్కడ ఏ లెటరింగ్ అయితే ఆ లెటర్ ఉందో అలాగా E N O T H E R another. ఇక్కడ హెల్పింగ్ వర్డ్స్ వస్తున్నాయి కానీ హెల్పింగ్ వర్డ్స్ ఎప్పుడు యూజ్ చేయకండి, ఓకేనా. ఇక్కడ కింద హెల్పింగ్ వర్డ్స్ వస్తున్నాయి కదా, నేను హెల్ప్ హెల్పింగ్ వర్డ్స్ యూజ్ చేస్తాను అనకూడదు. ఓన్లీ కీప్యాడ్లో మాత్రమే టైప్ చేయాలి. Kerala P R A D E S H Kerala Pradesh Congress. So ఇది ఎలా కావాలంటే మీరు జూమ్ అవుట్ చేసుకోవచ్చు, ఓకేనా. Congress C O T T C C G N E R E L general S C C R E T A R secretary. ఇలా ఇలాగ ఇప్పుడు నేను ఎలా టైప్ చేశాను అలాగే మొత్తం పేజ్ అంతా టైప్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది మనకి ఇంకొకవేళ ఇంకా పైకి రావాలంటే ఇది ఇది ఇలా పైకి జరిపితే కనుక పైకి వెళ్తుంది, ఒకవేళ ఇలా లెఫ్ట్ జరిపితే కనుక లెఫ్ట్కి వస్తుందన్నమాట. సో ఇలాగ మొత్తం అంతా పేజీ అంతా టైప్ చేసి సబ్మిట్ చేస్తే ఒక పేజీకి ఇరవై రూపాయలు కానీ ముప్పై రూపాయలు కానీ మనకి ఇస్తారు. ఈ పేజీ మొత్తం అంతా టైప్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే పేజీ అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఓకేనా. సో ఈ రకంగా ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ నేను పాజ్ క్లిక్ చేస్తున్నాను, ఈ రకంగా ప్రాజెక్ట్ ఉంటుంది. సో ఇలాగ వచ్చిన ప్రాజెక్ట్లో మనకి అమౌంట్ ఎలాగ వస్తుందంటే కనుక ఎన్ఎంఆర్ బేస్ మీద ఇస్తారన్నమాట. ఇక్కడ చూడండి, మనకి వ్యాలిడ్ రిపోర్ట్ క్లిక్ చేసుకుంటే కనుక ఈ రోజు చేసిన వర్క్కి నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా మనకి వ్యాలిడ్కి అమౌంట్ పంపిస్తుంటారు. ఇలా వంద రెండు వందలు అలా మనం ఎంతైతే పే చేసామో ఎంతైతే వర్క్ చేసామో అలాగే ఒక పేజీకి ట్వంటీ కానీ థర్టీ కానీ మనం తీసుకున్న ప్యాకేజ్ ప్రకారంగా అమౌంట్ అనేది ఇస్తారన్నమాట. మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తున్నాను చూడండి. మన మొబైల్లో డెస్క్టాప్ సైట్ మోడ్ అన్నది ఆన్ చేసుకుని, ఒకవేళ డెస్క్టాప్ సైట్ మోడ్ ఆన్ చేసుకోకపోతే కనుక ఇలాగ వస్తాం. ఇది జూమ్ అవుట్ కానీ జూమ్ ఇన్ కానీ అవ్వదు. సో ఇక్కడ జూమ్ అవుట్ కానీ జూమ్ ఇన్ కానీ మనకి అవ్వదు. సో ఇక్కడ చూడండి, మళ్ళీ డేటా ఎంట్రీ పోస్టింగ్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి జూమ్ అవుట్ కానీ జూమ్ ఇన్ కానీ అవ్వదు. సో ఇలాగుంటే మనం టైప్ చేయడం చాలా కష్టం ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మళ్ళీ త్రీ డాట్స్ క్లిక్ చేసుకుని ఈ పైన త్రీ డాట్స్, చాలామంది మళ్ళీ ఈ డా ఈ డాట్స్ క్లిక్ చేస్తారు. ఇది కాకుండా ఈ పైన మీ మొబైల్లో ఛార్జింగ్ సింబల్ కింద ఉన్న త్రీ డాట్స్ క్లిక్ చేసుకుని డెస్క్టాప్ సైట్ మోడ్ అన్నది ఆన్ చేసుకుంటే కనుక మనకి జూమ్ అవుట్ జూమ్ ఇన్ వస్తుంది, ఓకేనా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద ఒకసారి కామెంట్ చేయండి. సో మొబైల్లో ఒక డేటా ఎంట్రీ జాబ్ ఈజీగా చేసుకునే ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే కనుక మన ఈ ఊరి online jobs dot com site అయితే ఉంది. దీని కాపీ రైట్స్ వచ్చి మనకి రెండు వేల పదహారు నుంచి అయితే మనకి కాపీ రైట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు కాపీ రైట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది. Morning nine thirty to five thirty వరకు అవైలబుల్ ఉంటుంది. అలాగే వాట్సాప్ కూడా ఉంటుంది, ఓకేనా. మన అన్లిమిటెడ్ ఎర్నింగ్స్ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ విషయంలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. Thank you, జై హింద్.